కోస్గి మండలంలో ప్రపంచ జల సంరక్షణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జీవులకు నీరే ప్రాణాధారమని అవగాహన కల్పించారు. ఉమ్మడి కోస్గి మండలంలో ప్రపంచ జల సంరక్షణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సకల జీవజాతుల మనుగడ నీటిపైనే ఆధారపడి ఉందని, ప్రతి జీవికి నీరే ప్రాణాధారమని యంగ్ ఎర్త్ లీడర్స్ సమన్వయకర్త వార్ల మల్లేశం అన్నారు. ప్రపంచ నీటి సంరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని నారాయణపేట జిల్లా కోస్గి మండలం గూడుమల్, ముష్రిఫా, మాసాయిపల్లి, కోస్గి, మీర్జాపూర్ ఉన్నత పాఠశాలల్లో ఎర్త్ క్లబ్ ఆధ్వర్యంలో నీటి పొదుపు ఆవశ్యకత అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ నాగరికత కూడా నీటి ఒడ్డునే మొదలైందని గుర్తు చేశారు. రోజురోజుకి పెరుగుతున్న భూతాపం, అడవుల నరికివేత, అవసరాలకు మించి పెద్ద మొత్తంలో నీటిని వృధా చేయడం వంటి చర్యల వల్ల జీవజాతికి నీటి కొరత ఏర్పడుతుందన్నారు. వర్షపు నీటి నిల్వ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, జల వనరులు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, చెరువులు, కుంటల్లోకి వర్షం నీటిని మళ్లించి భూగర్భ జలాలను పెంచాలని సూచించారు.
నేను నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన సన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకునడంలో, నీరు వృధా కాకుండా చూడడంలో మా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారితో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే.
నేను నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నీటి వినియోగంలో
ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా
కర్రీ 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 ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి? అలా బోల్డ్ కనిపించాలి.
నీతిగా భావించి అనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విఘ్నత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా ఉండటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని
విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా ఉండటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు వారిలో చైతన్యాన్ని తెస్తానని
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే.
భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే.
వేస్ట్ చేయొద్దు, ట్యాప్ నుండి వేస్ట్ వృధా చేయొద్దు. అదేవిధంగా అవసరానికి మించి ఎక్కువ సార్లు కడగడం, స్నానం చేయడం ఇట్లాంటివి చేస్తుంటాం. అవన్నీ కూడా చేయకుండా మేమంతా కూడా నీటిని సద్వినియోగం చేస్తామనే ఉద్దేశంతోనే ఈరోజు వరల్డ్ వాటర్ డే రోజు మీరంతా కూడా ప్రతిజ్ఞ చేస్తారు. మీతో పాటు మీకు తెలిసినటువంటి వ్యక్తులకు కూడా మీ చుట్టుపక్కల చెప్తుంటారు అన్నట్టు. నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడడంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే. జై హింద్.
To conserve water and to use water wisely. I pledge to consume water judiciously and not waste even a drop of water. I will treat water as the most precious treasure that I possess and consume it accordingly. I pledge to motivate my family, friends and neighbors to use water wisely and not waste it. It is our planet and only we can save it. నేను నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడడంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే.
బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే. Thank you.
मैं पानी को महफूज करने और पानी को दानिशमंदी के साथ इस्तेमाल करने का हलफ लेता हूँ। मैं अहद करता हूँ कि पानी को समझदारी से इस्तेमाल करूँगा और पानी का एक कतरा भी ज़ाया नहीं करूँगा। मैं पानी को सबसे कीमती खजाना समझूंगा। मेरे पास और इसके मुताबिक इसे इस्तेमाल करूँगा। मैं अपने ख़ानदान, दोस्तों और पड़ोसियों को पानी की समझदारी से इस्तेमाल करने और इसे ज़ाया ना करने की तरग़ीब दूंगा। ये हमारा सय्यारा है और सिर्फ हम ही इसे बचा सकते हैं।
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.